Hello, welcome to SivaMadhu. నేను Madhumita Shivabalaji.
Good morning.
Good morning. Breakfast మనకి ఎగ్స్
కెటిల్లో. బై now ఇంకా కేఫ్లు అవేవి ఓపెన్ లేవు కాబట్టి
అంతే కదా, నేను చెప్పాను కదా. అందుకని ఎప్పుడు సేఫ్టీగా పెట్టుకోవాలి. అండ్ ఎలా చేసుకోవాలి కూడా తెలియాలి.
తెలియాలి. కెటిల్లో ఎగ్స్ చేస్తారని నిజంగానే ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు.
ఇండియాలో అయినా అబ్రాడ్లో అయినా హోటల్స్లో టీ కెటిల్ అంటే హాట్ వాటర్ కెటిల్ కంపల్సరీ ఉంటుంది. బట్ ఆ కెటిల్ని హాట్ వాటర్కి మాత్రమే కాకుండా ఇలా కోడిగుడ్లు బాయిల్ చేసుకోవడానికి కూడా ఉపయోగించవచ్చు అనేది మాత్రం శివ గారి డిస్కవరీ.
ఇప్పుడు ఏం చేయబోతున్నారు వాటిల్ని?
ఇవా ఏ సింపుల్ సాల్ట్ పెప్పర్. ఇది కూడా మన అప్పుడప్పుడు కొన్ని హోటల్స్లో దొరుకుతాయి. తీసి దాచిపెట్టుకోవాలి మనం
<laughs> ట్రావెలింగ్లో ఉన్నప్పుడు యూజ్ అవుతాయి.
ట్రావెలింగ్లో ఉన్నప్పుడు. సమ్ పెప్పర్ చూడు, ఒక చిన్న ప్యాక్ అన్నిటికి వచ్చేసింది. సాల్ట్ ఇది కూడా వన్ ప్యాక్, ఇంకా ఎక్స్ట్రా కూడా ఉంది.
కంకు.
చీజ్ బటర్ కావాలా దీంట్లో పైన?
ఆహా, వద్దు. యమ్. సాల్ట్ వేయచ్చు కదా ఇంకా.
అందే వేసిన.
పొద్దు పొద్దున్నే ఎగ్స్ చేసి ఇచ్చినందుకు thank you.
Welcome.
And ఆ పెప్పర్ అండ్ సాల్ట్ వేయడం వల్ల
టేస్ట్ యాడ్ అయింది. Get ready, get ready, get ready. మధుకి ఒకటి చాలంట, ఎందుకంటే ఒట్టి సాల్ట్ పెప్పర్ కదా. సో కొంచెం దాన్ని స్పైసీ చేస్తే కొంచెం ఇష్టంగా తింటుందేమో. ఏం మధు తింటావా? డౌటా? తిని చూడు తెలుస్తుంది.
లేదు, Looks good.
ఇది వచ్చేసి ఆవకాయ spread. This is called avakaya spread. తిని చూడు అలా ఉంటుంది.
అయితే ఒకటి మీరు తినండి, ఒకటి నేను తింటా.
నేను ఆల్రెడీ తినేసాను నా కోట, నీకోసం ఇది.
నేను కూడా ఒక ఎగ్ తినేసా.
ఒకే ఇక్కడ అంతేలే, ఒకే తిన్నా.
తిని చెప్పండి ఎట్లా ఉందని.
ఇది నీది మా, నువ్వు తిని చెప్పాలి, నాకు తెలుసు ఎలా ఉంటుంది. ఇవంతా ఎమర్జెన్సీ. ఇందా ఫస్ట్ తీసుకుని వచ్చిన ఎగ్ ఇది.
అవును, వనాకాలో సూపర్ మార్కెట్కి వెళ్ళి కొన్నది.
వనాకాలో ఒక ఇంట్లో ఉండబోతున్నామండి. అందుకే ఎప్పుడన్నా సడన్ గా ఏదైనా అవసరం అవితే అని పాలు, బ్రెడ్, బటర్ ఇలా బేసిక్ థింగ్స్ కొన్ని కొన్నా.
ఎన్ని ఏం చేస్తున్నారు?
కొట్టు పెట్టబోతున్నా. తినేసి తర్వాత బయలుదేద్దాం.
ఇలా అయితే తినేసొచ్చు.
బాగుంది కదా? ఇది కూడా ఫినిష్ చేసి టైం అవుతుంది.
నైస్. మీరు టేస్ట్ కూడా వద్దా?
నాకు తెలుసు ఎలా ఉంటుందని, అందుకే నీకు టేస్ట్ యాడ్ చేశా. Nice. Okay, go get ready.
చూడాలి టైం ల్యాప్స్ ఎలా వచ్చిందో.
లోడింగ్ అవుతుంది. మనం బయలుదేరుదాం.
బయలుదేరుదాం.
ఓ వావ్, సూపర్.
చెప్పండి.
ఏ సూపర్ అసలు. ఫస్ట్ టైం ల్యాప్స్ ఉంది. ఏమో చేస్తున్నాం.
సూర్యోదయాన్ని క్యాప్చర్ చేయడం కోసం నైటే టైం ల్యాప్స్లో కెమెరాని ఆన్ చేసి పెట్టేశాం. And we got a beautiful shot of sunrise.
It's so amazing. Mount Cook మాత్రం వదిలేళ్ళాలని లేదు. It's that beautiful. But it's checkout time, so let's go do the glacier now.
Thank God అక్కడ దొంగతనాలు తక్కువ కాబట్టి మా ఫోన్కి పెద్దగా భయపడాల్సిన అవసరం ఉండలేదు మాకు.
Bye Mount Cook. I don't want to leave Mount Cook.
You don't live?
I don't want to leave.
ఇక్కడ ఒక పని ఎత్తికిస్తాను నీకు.
<laughs> పని ఎతికిస్తారా?
Come, let's go.
Okay, let's go.
Bye.
Bye. Bye bye.
Very super place.
Yes, very nice place. Bell boy, bell boy, smarty bell boy.
Kulja Simse.
<laughs> Careful. Let's go.
Yes, let's go.
Let's go. Bye bye, Hermitage.
నీ Glacier, నీ గ్లేషియర్, నీ గ్లేషియర్ మాత్రం 4 days
<laughs> Postpone అవుతూనే.
ఎలాగో నేను నైట్ స్టార్ గేస్ కూడా సాధించాం.
అవును, yes, thank you for that. Thank you so much for that.
You welcome.
మీరు కూడా ఎంజాయ్ చేశారు కదా! You didn't expect.
అవును, అలా ఉంటుంది అనుకోలే. కానీ ఎంత పిచ్ డార్క్ కదా.
పిచ్ డార్క్, అసలు ఎన్ని స్టార్స్ అండి. I have never seen అన్ని స్టార్స్.
ఎలా ఉంది చూడు, ఇక్కడ ఒక కార్ మాత్రం వెళ్తుంది. టైమ్లెస్ భలే వచ్చింది. మేము డైరెక్ట్గా మనం దీనికి వెళ్ళిపోదామా?
ఎస్. పెట్టాలా ఎయిర్పోర్ట్ మౌంట్ కుక్ airport?
వద్దు వద్దు, అది నాకు తెలుసు.
అలవాటు ప్రకారం సూర్య భగవానుడికి నమస్కరించుకుంటున్నాను.
It's a bright sunny day. Hope everything goes well today.
నిన్న సన్నీ డేనే విండి చెప్పారు.
But today there are no wind indication. I have checked the weather report.
Weather ఏంటి, నార్మల్ అని?
Yes.
Partly normal, partially normal?
అట్లేం లేదు, నార్మల్ అని చెప్పు. పార్షియల్లీ విండి లేదు.
You have arrived at Mount Cook Airport. The route guidance is now finished.
Thank you, bye. Let's go.
Let's go. Weather is 8 degrees and it's very sunny till 1 p.m. Hello.
Hello, there you go.
Excellent choice. You match your shirt.
Thank you.
<laughs> You just hang around here. Watch out for green elephant again.
Yeah.
50 years of ski plane pilots and
50 years
ఇది maybe
fly చేసిందా? ఓ, వీళ్ళందరూ పైలట్సా ఏంటి? యా, వాళ్ళ ఇయర్ 1978 ఉంది.
it's no more useful, unserviceable.
Retired అయిపోయింది.
సన్లో కూర్చున్నాం. అది చూడండి.
కొంతమంది టూరిస్ట్ గ్లేషియర్ రైడ్ నుంచి ట్రెక్కింగ్కి వెళ్తున్నారు. అంటే ఆ మంచు కొండల్లోనే ట్రెక్కింగ్కి వెళ్తున్నారు అనమాట. సో ఆ ట్రెక్కింగ్కి కావాల్సిన సామాగ్రిని అంతా ఇలా హెలికాప్టర్ కింద ఒక బ్యాగేజ్లో క్యారీ చేస్తున్నారు.
Yes, I'm in the front seat అంట.
వెయిట్ని పెట్టించారు.
<laughs> అవును.
Yes. వెనక గ్లైడ్ చూడు.
It was clear weather, bright sunny day కాబట్టి మౌంట్ కుక్ ఎయిర్పోర్ట్లో రద్దీ మామూలుగా ఉండలేదండి. చూస్తున్నారు కదా, take off landing, take off landing, take off landing. అందమైన లొకేషన్లో బ్యూటిఫుల్ మెమరీస్ని క్రియేట్ చేసుకుంటూ మేము ఫొటోస్ తీసుకుంటూ ఉండాం. అంతలోనే మా టర్న్ వచ్చేసింది. So let's go. Helicopter take off vertical lift off లాగా అనిపిస్తుందండి. అంటే సడన్గా పుల్డప్ లాగా అనిపిస్తుంది. యూజువల్గా ఫ్లైట్స్లో రన్వే మీద స్లోగా వెళ్ళి దాని తర్వాత టేక్ ఆఫ్ అవుతుంది కదా, బట్ హెలికాప్టర్ అలా కాదు. ఈ సడన్ లిఫ్ట్ ఆఫ్ అయినప్పుడు బీయింగ్ ఫస్ట్ టైమర్ నాకు చాలా ఎగ్జైటెడ్గా అనిపించింది. కొండలపై ఉన్న మంచు కరిగి జలపాతాలుగా భువికి చేరి నీటి పాయలుగా పాయలన్నీ కలిసి ఇలా ఒక సరస్సు ఏర్పడింది. ఈ సరస్సు పేరే టాస్మాన్ సరస్సు. సౌత్ న్యూజిలాండ్లో ఉన్న మౌంట్ కుక్లోని ఈ మంచు పర్వతాల మీదుగా హెలికాప్టర్ రైడ్ చేయడం మాకు చాలా నచ్చింది. చిన్న పిల్లల్లాగా చాలా సరదాగా ఈ రైడ్ని ఎంజాయ్ చేశాం.
ये हसी वादियाँ, ये खुला आसमां, आ गए हम कहाँ है मेरे साजना। इन बहारों में दिल की कली खिल गई, मुझको तुम जो मिले हर खुशी मिल गई। आ गए हम कहाँ है मेरे साजना।
South I'm loving. It's so everything is so beautiful.
Yeah, I love it. Thank you.
<laughs> Thank you. Your name?
Mark.
Mac.
Mark.
Mac is our captain.
<laughs>
<laughs>
And yours? What's your name?
Madhu.
No, Madhu.
I'm Madhu. He's Shiva.
Oh, nice.
<laughs> Shiva Madhu. <laughs> ఓ, ఇది చాలా గట్టిగా తగ్గుతుంది.
ఓయ్.
But don't go too far behind the helicopter. Yeah, about 10 metres behind, you're fine. Yes, certainly.
Land అయిన స్పాట్ నుంచి చాలా దూరం వెళ్ళొద్దు అని చెప్తున్నారు. 30 మీటర్స్ రేడియస్లోనే ఉండాలి, దానికి దాటి వెళ్ళొద్దు అని చెప్తున్నారు.
Leaving the footprints on Aoraki Mount Cook. Oh wow. So it's the landing. పెద్దది అయినా చక్కెరే ఇప్పుడు. యూనివర్స్కి ప్రే చేసుకుంటున్నా. This is the highest point, నేను ఇప్పటి వరకు వచ్చిన హైయెస్ట్ పీక్ పాయింట్ అనమాట. సో ఇక్కడ నుంచి మన సృష్టికి, సృష్టికర్తకి, సుప్రీం పవర్కి ప్రే చేసుకుంటున్నా. SivaMadhu reporting from a glacier in Mount Cook. It's so beautiful. Now the temperature must be 2 0 no తెలీదు, but sun is so strong, అస్సలు చలేయట్లేదు. నిజంగా చాలా బాగుంది. జీవితంలో ఒక్కసారన్నా ఎక్స్పీరియన్స్ చేయాలి ఇలాగా కదా.
యా, ఎస్,
ఈయనకి నేను కొట్టి కొట్టి మంచు ఫేస్ మీద అంతా వచ్చింది.
గ్లేషియర్లో ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళు ఓకే, బట్ ఎవరు ఎక్స్పీరియన్స్ చేయలేదు, వండర్ఫుల్ మూమెంట్.
అవును, వచ్చి
ఇది నా సెకండ్ ట్రిప్ గ్లేషియర్లో.
అవునా ఫస్ట్?
ఎలా చెప్పునులో సాంగ్ వెళ్ళాం కదా,
యా యా ఓకే, అది గ్లేషియర్లో షూట్ చేశారా?
ఆస్ట్రియా.
కేబుల్ కార్ట్లో వెళ్ళాం.
ఆహాహా! We came in helipad.
ఇలా హెలికాప్టర్లో ఫస్ట్ టైం లైఫ్లో.
Okay. Look at the mountains. కొంచెం yeah! It's so beautiful.
ఈ గ్లేషియర్ విజిట్ మాత్రం లైఫ్ లాంగ్ అస్సలు మర్చిపోలేం. మాటల్లో వర్ణించలేనంత అందమైన ఆనందమైన అనుభూతిని పొందాం.
ఓ పిలుస్తున్నారు. అవును,
కొంచెం సూర్యుడు చాలా ఎక్కువ వేడి, అంటే క్లోజెస్ట్ ఉన్నాం కదా, ఎక్కువ వేడి వేడి కూడా ఉంది. అందువల్ల అస్సలు చలి అనిపించట్లే కదా, అసలు కొంచెం కూడా చలి చలి అనిపించ మీ ఫోన్ ఇవ్వండి, టెంపరేచర్ చూద్దాం.
విండ్ ఉంటేనే చలి వస్తుంది. Bye, thank you,
You enjoy your holiday, you guys. Absolute pleasure flying you. Thank you very much.
Yeah, thank you so much. Thank you so much.
Thank you, sir.
thank you so much, thank you.
Pleasure. Thank you.
Thank you.
Bye-bye.
Thank you.
మమ్మల్ని తీసుకొచ్చిన హెలికాప్టర్ captain మాకు bye చెప్పేసి మేము ల్యాండ్ అయ్యే టైంకి ఒక స్కీ ప్లేన్ అండ్ ఆ స్కీ ప్లేన్ చుట్టూ మనుషులు ఉన్నారు కదా, వాళ్ళందరినీ ఎక్కించుకొని వెనక్కి తీసుకెళ్తున్నారు.
No internet connection.
ఇక్కడ ప్యాకేజీ అలా ఉంటుందండి. స్కీ ప్లేన్ లో వస్తే హెలికాప్టర్ లో వెనక్కి వెళ్తారు, హెలికాప్టర్ లో గ్లేషియర్ కి వెళ్తే స్కీ ప్లేన్ లో వెనక్కి తీసుకెళ్తారు
Not now. ఇక్కడ టైం ఉంది.
పిలుస్తున్నారు, నేను ఫోటో తీస్తాను.
అనమాట. మేము హెలికాప్టర్ లో వచ్చాం కాబట్టి చూస్తున్నారు కదా, స్కీ ప్లేన్ లో వెనక్కి వెళ్ళబోతున్నాం.
Okay, one, two, three.
And we took off. మళ్ళీ ఈ మంచు కొండల మీదుగా వెనక్కి బయలుదేరాం. <laughs> చూస్తున్నారు కదా మా స్కీ ప్లేన్ షాడో ఎంత చిట్టిగా కనిపిస్తుందో.
మా కెప్టెన్ మాకు రైట్ సైడ్ చూడండి అని పాయింట్అవుట్ చేసి ఏం చూపిస్తున్నారంటే, ఆ దూరంగా కనిపిస్తున్న టాలెస్ట్ పీకే మౌంట్ కుక్ అంట. మన మౌంట్ ఎవరెస్ట్ని for the first time climb చేసిన సర్ ఎడ్మండ్ హిలరీ కూడా మౌంట్ ఎవరెస్ట్ ఎక్కడానికి ప్రయత్నించే ముందు మౌంట్ కుక్ మీదనే ప్రాక్టీస్ చేశారంట. గ్లేషియర్ రైడ్కి బయలుదేరినప్పుడు టేక్ ఆఫ్ అయిన కొద్దిసేపట్లోనే కనిపించిన తాస్మాన్ లేక్ వచ్చేసింది. అంటే ల్యాండింగ్కి టైం వచ్చేసింది.
Thank you, Captain.
Thanks for coming, guys.
ఈయన మా ski plane captain. We were thanking him.
Thank you so much.
No worries. Thank you. No worries.
And ఈ కెప్టెన్తో కూడా ఒక పిక్చర్ తీసుకొని అక్కడి నుంచి బయలుదేరేసాం.
ఎలా ఉంది experience?
Very nice, beautiful.
Heli ride, ski plane ride కంటే landing on the glacier, playing with the snow, specially అక్కడ పైన ఆ హైట్లో ఏం వినిపించట్లేదా? స్పెషల్లీ అక్కడ it felt very, ఏం చెప్పాలి, కనెక్ట్ విత్, ఇక్కడ అన్ని అలాగే ఉన్నాయి, connect with supreme power.
Divine గా ఉందన్నా?
యా, డివైన్ గా ఉంది.
నాకు ఇక్కడ ఏమనిపించింది, అక్కడ వంట చేస్తే ఎలా ఉంటుంది?
ఏం వంట చేస్తారు?
అక్కడ గ్లేషియర్ లో స్టవ్ పెట్టుకొని ఐస్ వేసుకొని అది వాటర్ చేసి వంట చేస్తే ఎలా ఉంటుంది? కానీ ఒకరోజు ప్లాన్ చేస్తాం
చేయండి మీరు. అరే మ్యాచ్ మ్యాన్ లాగా ఉన్నారు, ఆ పిలకలు, jacket.
My inside feeling is that only. బయట చూడడానికి సాఫ్ట్గా ఉంటాను. బాయ్.
ఇదేంటండి షూలోకి ఇంత స్నో వెళ్ళింది. ఆ స్నో చల్లదనము లేదు, ఆ తడి లేదు, ఏమీ లేదు, మొత్తం డ్రై అయిపోయింది. Sun is so strong. వంట కాకుండా మీకు ఇంకేం అనిపించింది?
అక్కడ టెంట్ వేసుకొని కూడా ఉండాలనిపించింది. అక్కడ పైన ఒక ఇల్లు చూసావా? అది ఏమి అడుగుదాం అనుకున్నాను వాళ్ళని.
ఓకే, ఇదే స్కీకి వెళ్ళే వాళ్ళు వెళ్ళి వేసుకుంటారు tent. Let's go to gas station now.
మళ్ళీ ఇంకో హెలికాప్టర్ గ్లేషియర్కి వెళ్ళబోతుంది. అండ్ ఆ కింద హ్యాంగ్ అవుతుంది బైసకిల్స్ అండి. I don't know అక్కడ బైసకిల్స్తో వాళ్ళు ఏం చేస్తారని నాకు ఎగ్జాక్ట్గా తెలియదు, కానీ వాళ్ళు తీసుకెళ్తుంది మాత్రం బైసకిల్స్.
తీసి పెట్టుకోండి. ఓకే, అలా అయితే.
శివ గారు ఎక్స్ప్రెస్ చేసినట్టు మళ్ళీ జీవితంలో ఏదో ఒక టైంలో గ్లేషియర్కి వెళ్ళాలని, అక్కడే టెంట్ వేసుకుని వంట చేసుకుని అట్లీస్ట్ వన్ డే అక్కడ స్పెండ్ చేసేలాగా అవకాశం రావాలని కోరుకుంటూ మళ్ళీ ఇంకో వీడియోతో కలుస్తాం. అంతవరకు బాయ్.